హలో అండి, ఈరోజు నేను సుకన్యాస్ కిచెన్లో Royyala Fry ఎలా చేయాలో మీకు నేను చూపించబోతున్నాను. దానికి కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ చూడండి. ఇదిగో కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ స్మాల్ సైజు 2 తీసుకున్నానండి. దీనికి కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ చూడండి. ధనియాలు, జీలకర్ర, లవంగాయలు, చెక్క, మిరియాలండి. ఇవన్నీ ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకోవాలి. ఓకే అండి. తర్వాత మీకు నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను, ప్రాసెస్ ఏంటో. ఓకే అండి. తర్వాత ఈ రొయ్యల్ని మనం ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ఫస్ట్ ముందుగా ఈ రొయ్యలన్నీ చూసారండి, ఈ రొయ్యలన్నీ దీంట్లో వేసేసుకోవాలి.
ఈ ప్యాన్లో వేసుకోవాలండి.
దీంట్లో వేసుకున్న తర్వాత నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకున్న తర్వాత కొంచెం పసుపు యాడ్ చేయాలండి. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి. కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి కాసేపు మనం ఉడికించుకోవాలండి ఇవన్నీ. ఈ Nigeria లో రొయ్యలండి ఇవి. మంచిగా దీనికి పట్టించిన తర్వాత దీన్ని ఏం చేయాలంటేనండి, స్టవ్ మీద పెట్టుకొని మనం కాసేపు బాయిల్ చేయాలన్నమాట. చూసారండి, బాయిల్ అవుతుంది చూసారా. ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయేదాకా మనం దీన్ని ఉడికించాలండి ఈ రొయ్యల్ని. ఈ రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది, ఆ వాటర్తోనే ఉడికిపోతాయి అన్నమాట. ఓకే అండి, తర్వాత చూపిస్తానండి మీకు. చూసారండి, వాటర్ అంతా ఇంకిపోయింది. ఈ తర్వాత ప్రాసెస్ మీకు చూపిస్తానండి. ముందుగా మనము దీంట్లో 3 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేద్దామండి. ఆనియన్స్ వేస్తున్నాను, 2 స్మాల్. దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేద్దామండి, కొంచెం బ్రౌనిష్గా వస్తాయి ఆనియన్స్. కొంచెం పసుపు యాడ్ చేద్దామండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను.
పచ్చిమిర్చి అవి మరి ఇప్పుడే వేస్తే మెత్తగా అయిపోతాయండి, అందుకని కొంచెం తర్వాత వేస్తాను. కరివేపాకు, పచ్చిమిర్చి అవన్నీ. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయ్యేదాకా ఉంచుకోవాలండి. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు నేను ఈ రొయ్యలు ఉన్నాయి కదండి, ఈ బాయిల్ చేసి పెట్టుకున్నాను కదా, అవి వేస్తానండి. ఇదిగోండి, ఈ రొయ్యలు వేసాను, బాయిల్ చేసిన రొయ్యలు వేసాను కదా. దీంట్లో కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. తర్వాత కరివేపాకు, ఇవన్నీ ఫ్రై చేసుకోవాలండి. మంచి కుక్ అయ్యేదాకా ఫ్రై చేసి సాల్ట్ యాడ్ చేసి కొంచెంసేపు కుక్ చేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా మూత తీసానండి. చూడండి, కుక్ అయింది 5 మినిట్స్. ఒక 5 మినిట్స్ మనం ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత కారం యాడ్ చేయాలండి. దీంట్లో మనం కారం యాడ్ చేద్దాం. 1.5 స్పూన్ కారం వేసానండి. దీంట్లోనే మనం ఇందాక మనం చూపించాను కదండి మసాలా పొడి, అది వేస్తున్నాను. అన్నీ కలిపి పట్టింది. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేద్దామండి, సరిపోయిందో లేదో. ఇందాక 1 స్పూన్ వేసాను, లాస్ట్లో కొంచెం ఫినిషింగ్ టచ్. తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తాను. అయిపోయిందండి ఫ్రై. చూస్తారండి, అయిపోయింది. ఇంతేనండి రొయ్యలు ఫ్రై చేసుకోవడం, సింపుల్గానే అయిపోతుందండి. చూసారు కదండి, మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.
okay అండి. ఇది.